మంగళగిరిలో జనసేన సభ్యత్వ నమోదు ముమ్మరంగా చేపట్టేందుకు రేపటి నుంచి ఐదు కేంద్రాలు నిర్వహిస్తున్నట్లు జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు ప్రతి కార్యకర్తకు చేరువయ్యే విధంగా క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలియజేశారు పార్టీ గెలుపునకి ఎంతో కృషి చేసిన కార్యకర్తలకి చేరుకోవాలనే సంకల్పంతో ఈ నెల ఇరవై నాలుగో తేదీన తాడేపల్లి టౌన్ తాడేపల్లి మండలం మంగళగిరి టౌన్ మంగళగిరి మండలంలో పవర్ పాయింట్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు క్రియాశీలక సభ్యత్వ నమోదు ప్రతి కార్యకర్తకు ఉపయోగపడుతుందని తెలిపారు ప్రమాద మరియు ఐదు లక్షల బీమా సదుపాయాలు కల్పిస్తున్నట్లు తెలిపారు అందరికీ నమస్కారం ఏదైతే మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల కోసం క్రియాశీలక కార్యకర్తల మెంబర్షిప్ డ్రైవ్ బిగిన్ చేశారు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మంగళగిరిలో చాలా మంగళగిరి నియోజకవర్గంలో అందరూ కూడా వాలంటీర్లు అంతా కష్టపడి చేస్తూ ఉన్నారు దాన్ని ఇంకొంచెం ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి రేపటి నుంచి ఒక పవర్ పాయింట్స్ లాగా మండలానికి ఒకటి అలాగే తాడేపల్లి టౌన్లో అలాగే మంగళగిరి పట్టణంలో కూడా టెంట్లు వేసి ఒక పవర్ పాయింట్ లాగా దాన్ని వినూత్నంగా అని చెప్పి ప్రజలకి మరింత చేరువయ్యేది దేనికంటే ఈ రోజున మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లోనే కాదు కేంద్ర రాజకీయాలు కూడా చాలా కీలకమైన వ్యక్తిగా ఈ రోజున అధికారంలో రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా భాగస్వామ్యంలో ఉన్నారు ఈ రోజున దాని అన్నిటికీ కారణం మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి ఇది అందరూ కూడా చాలా ప్రజలంతా కూడా చాలా గుర్తిస్తూ ఉన్నారు దాంట్లో భాగంగా జనసేన పార్టీ కూడా మద్దతు తెలిపేదానికి ఈ రోజున ప్రజలంతా చాలా మంది ముందరికొస్తూ ఉన్నారు వాళ్ళందరి మెంబర్షిప్ మనం రోలింగ్ చేసుకోవడం కోసం అందరికీ అందుబాటులో ఉండే విధంగా దుగ్గిరాల మండలంలో ఒక పాయింట్ అలాగే తాడేపల్లి మండలంలో ఒక పాయింట్ అలాగే తాడేపల్లి పట్టణంలో మంగళగిరి పట్టణంలో అలాగే మంగళగిరి రోరల్ మండలంలో కూడా ఒక పాయింట్ దాదాపు ఐదు పాయింట్లు రేపు ఓపెన్ చేయబోతా ఉన్నాం ప్రజలకి మరింత చేరువయ్యేందుకు జనసేన పార్టీ కార్యకర్తలకి పవన్ కళ్యాణ్ గారు ఎలా అండగా ఉంటారు అని చెప్పి దాని గురించి విశ్లేషించి దేనికంటే దాదాపు ఐదు లక్షల రూపాయల బీమా అలాగే యాక్సిడెంట్ పాలసీతో కూడా కల్పిస్తూ ఉన్నారు దేనికంటే ఇది ఈ మెంబర్షిప్ అనేది అంటే పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి ప్రజలకి ఒక వారధిగా ఉపయోగపడుతుంది దేనికంటే ఒక ఆత్మీయ అనుబంధం దాదాపు లాస్ట్ లాస్ట్ ఇయర్ దాదాపు ఆరు లక్షల పైచీలకు మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగినాయి ఈసారి ఇరవై లక్షల పైచీలకు రావడానికి సిద్ధంగా ఉన్నారు దాన్ని ప్రజలకు దగ్గర చేయలే చేతికి మంగళగిరి నియోజకవర్గంలో వినూత్నంగా రేపు నుంచి ప్రారంభించిపోతామని చెప్పి ఇతను తెలియజేసుకుని ప్రజలంతా వినియోగించుకోవాలని చెప్పి చెప్తాను థ్యాంక్ యూ